అందరూ బాగున్నారండి. ఈరోజు మిక్చర్ చేసి చూపిస్తున్నానండి. కారం కారంగా నోటికి చాలా బాగుంటాయి. మనం బయట కొనుక్కోకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్లో. దీనికోసం sanagapindiని ఒక కప్పు తీసుకున్నానండి. ఇంక ఈ విధంగా జల్లించి పెట్టుకోవాలి. దీన్ని జల్లించి పెట్టుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు బియ్య పిండి కూడా వేసుకొని జల్లించి పెట్టుకోవాలండి. కొంచెం క్రిస్పీనెస్ కోసము, మెత్తబడకుండా ఉంటాయి అన్నమాట తొందరగా. కొంచెం సాల్ట్, కొద్దిగా కారం వేసి వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలండి. మనము చక్రాల పిండికి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంక ఈ విధంగా కలిపి ముద్దలాగా చేసి పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మురుకులు గొట్టం ఉంటుంది కదా, దానికి చిన్న రంధ్రాలు ఉండే బిళ్ళ తీసుకొని, ఇంకా సన్నగా ఉండేది ఉన్నా కూడా మీ దగ్గర పెట్టుకోండి. లోపల కొద్దిగా ఆయిల్ రాసి మురుకులు గొట్టానికి ఈ పిండి పెట్టి సెట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసి అది హీట్ అవుతుంటుందండి. ఈలోపు మనము బూందీకి కూడా కలిపి పెట్టుకుందాం. ఈ విధంగా జారుగా కలిపి పెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేస్తే సరిపోతుంది. ఇది కూడా పక్కన పెట్టేసుకొని ఇంక ఈలోపు మురుకులు గొట్టంలో పెట్టుకున్నాం కదా, ఇంక ఈ పిండిని మనం చక్రాల్లాగా చేసి పెట్టుకుందాం అనమాట. ఇంక బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ని మనం ఇంకా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కువ వేయకుండా, మనం మీరు పెద్ద బాండి కనుకైతే ఒకటి రెండు చుట్లకి అయిపోతుంది. నాకైతే ఇక్కడ మూడు చుట్లు వచ్చినాయండి. ఇంక బాగా తిప్పుకొని ఎర్రగా బాగా కరకరలాడేటట్టు కాల్చుకోవాలండి వీటికి. ఈ నురుగంతా పోయిందా, ఈ నూనెలో నురుగు పోయిందనుకోండి, అప్పుడు బాగా కాలినట్టు అనమాట అర్థమవుతుంది మనకి. ఇంకా ఆ విధంగా వేపుకున్న తర్వాత తీసి అన్ని పక్కన పెట్టుకోవాలండి వీటి వరకు. నాకైతే మూడు వచ్చినాయి వీటికి. వీటిని మెత్తగా చిన్న చిన్న వాటిలాగా నలుపుకోవాలండి వీటిని. మనం మిక్చర్లోకి కదా, ఇంక ఇట్లా చుట్టలు చుట్టలు ఉంటే బాగోదు, అందుకని వీటిని ప్రెస్ చేస్తూ చిన్నగా ఇదిగో ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలి సన్నగా. ఇంకా తర్వాత ఇప్పుడు బూందీ వేసుకుందాము. ఈ చిన్న గరిటె తీసుకుని, మనం తీసుకుంది ఒక కప్పు పిండి కాబట్టి ఇంకా పెద్ద గరిటె కూడా ఏం అవసరం లేదు. బూందీ గరిటె ఈ చిన్న దాంతో చేశాను అనమాట. ఇంకా కొద్ది కొద్దిగా వేసుకొని వీటిని కూడా బాగా ఎర్రగా వేపుకోవాలండి, మాడకుండా. మంట అయితే బాగా హైలో ఉంటేనే బాగా వస్తాయి. వీటికి మరీ ఏం గుండ్రంగా రాకపోయినా కూడా ఏం కాదండి, మామూలుగా లడ్డూకైతే గుండ్రంగా రావాలి కానీ పూస అయినా గుండ్రంగానే వస్తుంది మనకి. మనం కలుపుకునే పిండిని బట్టి ఉంటుందండి అది. మరీ లూజుగా కలిపామనుకోండి గుండ్రంగా వస్తుంది, కానీ ఆయిల్ కూడా బాగా పీల్చుకుంటుంది. అందుకని ఇంక ఈ విధంగా కలుపుకొని ఇంక అన్నీ ఇంక ఇట్లానేనండి చేసుకోవాలి మొత్తం. వాటిల్లో మనం ముందు వేసుకున్న వాటిల్లో వేసుకోవాలి. ఇంకా తర్వాత అటుకులు తీసుకున్నానండి. అటుకులు కూడా ఒక కప్పు తీసుకున్నా. కొంచెం కొంచెం వేసుకుని ఇట్లా డైరెక్ట్గా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా స్ట్రైనర్ వేసే దాంట్లో వేస్తే మనకు తీసుకోవటం ఈజీగా ఉంటుంది అనమాట. ఆయిల్లో వేస్తే తొందరగా మాడిపోవటం, తీసే లోపల అట్లా కాకుండా ఉంటాయని ఇట్లా చేసా. ఈ విధంగా ఒక కప్పు కూడా కొద్ది కొద్దిగా మూడు సార్లు వేసుకున్నానండి నేను. మూడు సార్లు వేసుకొని వేపిన తర్వాత ఈ వేరుశనగ విత్తనాలు కూడా ఒక కప్పు వేసుకొని ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలండి మంటని. తొందరగా మాడిపోతాయి, బాగా వేడి ఎక్కువ ఉంటుంది కదా ఆయిల్.
బాగా ఈ చిట్లి బాగా దోరగా వేగినాయి అనుకున్నప్పుడు తీసేసుకోవాలి. ఇంకా jeedipappu కూడా ఒక ముక్కాలు కప్పు దాకా వేసానండి. jeedipappu కూడా దోరగా వేగిన తర్వాత ఇంకా దాంట్లోనే వేసేసుకొని ఒక అర టీ స్పూన్ ఉప్పు, ఒకటిన్నర టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూను చాట్ మసాలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ టైంలోనే కొంచెము వెల్లుల్లి కూడా బాగా కచ్చా పచ్చగా దంచి ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసి కలుపుకుంటే బాగుంటుందండి. నాకైతే ఇంకా ఈ ఉప్పు సరిపోలేదు, అందుకని కొంచెం ఉప్పు కారం కూడా మళ్ళీ కలుపుకున్నా కొద్ది కొద్దిగా, మీరు చూసి కలుపుకోండి. ఇంక అంతేనండి. ఇంక ఈ విధంగా అన్నీ కలుపుకుంటే మనం మిక్చర్ ఈజీగా రెడీ చేసుకోవచ్చు. వెల్లుల్లి అయితే తప్పకుండా వేసుకోండి, నేను తర్వాత వేసా. లేక కొంచెం కరివేపాకు కూడా లాస్ట్లో కలిపేసేసుకొని మిక్స్ చేసుకుంటే నాకు దాదాపు కేజీ అని అండి ఇవి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, నచ్చితే మీకు. Thank you for watching అండి.